శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 9వ శ్లోకం గురించి చెప్పుకుందాం. హరికీర్తనమైన పిదప అన్ని శ్రమలకి ఓర్చి హరి సరోవరం చేరుకున్నటువంటి కులశేఖరులు తనకు హరి సహాయం ఎందుకు కావాలో ఆర్తితో సెలవిస్తున్నారు. ఆ విజ్ఞాపన చూడండి. కరచరణ సరోజే కాంతి మన్నేత్రమీనే శ్రమముషి భుజ వీచి వ్యాకులే గాధమార్గే హరిసరసి విగాహ్యాపీయ తేజోజలౌఘం భవమరు పరికిన్నః ఖేదమద్యత్యజామి. ఏమంటున్నారు ఇందులో? పుట్టుక చావుల క్రమగతి జీవులకు సహజం. అది సంసార చక్ర గమనం. అది నిరంతరం సాగేదే. అందులో పడి కొట్టుమిట్టాడి విసిగి వేసారినటువంటి జీవుడు ఇక ఈ జన్మలు చాలు, దుఃఖము చాలు, శాశ్వతమైన ఆనందాన్నిచ్చే మార్గమేది అని భావించి అన్వేషించడమే సద్బుద్ధి. ప్రహ్లాదుడు చెప్పినట్టు జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరల నేల మనకు పుట్టని చావని త్రోవ వెదకి కొనుట దొడ్డ బుద్ధి. అంటే జన్మరాహిత్యమే అన్ని దుఃఖాలకు పరిష్కార మార్గం అన్నది పెద్దల ఉపదేశం. కానీ కులశేఖరుల వారు అంటారు, నాకు జన్మల గురించి చింత లేనే లేదు. ఎన్ని జన్మలెత్తినా హరిని భావించే భాగ్యం కలిగితే చాలు, అదే జన్మజన్మల శ్రమను పోగొట్టగలదు. ఆహా, ఇదెంత చక్కని భావన! ఆ భావనే ఈ శ్లోకంగా అవతరించింది. కరచరణ సరోజే కాంతి మన్నేత్రమీనే అన్న శ్లోకంగా అవతరించింది. ఇందులో భవ భవ అంటే సంసారము అనేటటువంటి మరు ఎడారిలో ఆఖరి పాదంలో చెప్తారు కదా, భవమరు పరిఖిన్న ఖేద మధ్య త్యజామి. అందులో భవ సంసారం అనడి, మరు ఎడారిలో, పరికిన్నహ అంటే అన్ని విధాలా అలసిపోయినట్టి, అంటే అహం అనే నేను, అంటే నేను అనేది అలసిపోతే, కరచరణ సరోజే చేతులు కాళ్ళు అనేటటువంటి తామర పువ్వులు కలిగినది, కాంతిమత్ నేత్రమీనే కాంతిమన్నేత్రమీనే అంటే కాంతిగల కన్నులు అనేటటువంటి చేపలు కలది, భుజవీచి వ్యాకులే బాహువులనడి అలలచే సంకులమైనది, అగాధ మార్గే లోతైన మార్గము కదలి, శ్రమముషి, శ్రమముషి ఎంత గొప్ప మాట చూడండి, బడలికను పోగొట్టేది. హరిసరసి శ్రీకృష్ణ పరమాత్మ అనడి సరస్సునందు విగాహ్య మునిగి తేజో జలౌఘం తేజస్సు అనడి జలసమూహమును ఆపీయ మిక్కిలి తాగి ఖేదం అలసట వలన కలిగిన దుఃఖాన్ని అద్య ఇప్పుడే త్యజామి విడిచిపెడుతున్నాను. ఏమంటున్నారు? ఎన్నో జన్మలుగా నేను ఈ సంసారం అనడి ఎడారిలో ప్రయాణం చేసి చేసి అలసిపోయాను. ఇప్పుడు శ్రీహరి అనడి సరస్సును చేరుకున్నాను. శ్రీహరి హస్తపాదాలే ఈ సరస్సులో పద్మాలు, కాంతులీనే కన్నులే మిలమిలలాడే చేపలు, బాహులే కదలాడే కెరటాలు. లోతైన ఈ సరస్సు ఎంత సుందరమైనది! శ్రమలనన్నింటినీ హరించగల ఈ హరి సరస్సులో మునిగి హరి తేజస్సు అనడి జలాన్ని మది నిండుగా తాగి నా అలసటను ఇప్పుడే తీర్చుకున్నాను. హరి సరస్సులో మునిగి అలసట తీర్చుకున్నారు ఆయన. దారి తెన్ను తెలియక వేల జన్మల ప్రయాణం, ఎడారిలో ప్రయాణమే మరి. మూడు రకాల తాపాలతో తప్పించిపోయాను. ఇప్పటికీ ఈ జన్మలో దాహం తీర్చుకోవడానికి సరస్సు కనిపించింది. ఎన్నో జన్మల ప్రయాణం, కానీ ఆ ఎడారిలో అంటే ఈ జన్మలన్నీ కూడా ఒక ఎడారిలో ప్రయాణం లాంటిది. మూడు రకాల తాపాలతో తప్పించిపోయాం. ఎందుకని ఎడారిలో మనకి నీళ్లు కనిపించినట్టు, మరీచిక అంటారు కదా, ఎండమావి కనిపించినట్టు కనిపిస్తుంది, కానీ అది అక్కడ నీటి కయ్యలు ఉండవు, ఎప్పుడూ ఎండమావే అది. కానీ అలా తిరగగా తిరగగా, అటువంటి ఎడారిలో తిరగగా తిరగగా ఆ తాపాలతో తప్పించిపోయి పోయి పోయి వెతకగా వెతకగా నాకు ఇప్పటికీ ఈ జన్మలో నాకు దాహం తీర్చుకోవడానికి సరస్సు కనిపించింది. అది శ్రీహరి అనేటటువంటి సరస్సు. అంటే కృష్ణ భక్తిని సరస్సుతో పోల్చారు కులశేఖరులు. వేల జన్మలు తప్పించగా తప్పించగా కృష్ణ భక్తి కలుగుతుంది. జన్మాంతర సహస్రేషు కృష్ణే భక్తి ప్రజాయతే. మనకి ఈ భక్తిని మనకి ఇందులో కూడా శివానంద లహరిలో కూడా చెప్పారు. భక్తి అనే కన్య ఉంది, నీకు ఇచ్చి వివాహం చేస్తాను, వివాహం చేసుకో, ఆ కన్యని నీకు వరదక్షిణ నీకు కన్యాదానం చేస్తానని చెప్పి చెప్తారు శంకరాచార్యులు వారు ఒక శ్లోకంలో, అందరికీ గుర్తుండే ఉంటుంది. అలాగే ఈయన కృష్ణ భక్తి తప్పిస్తుంది. కృష్ణ భక్తి ఎప్పుడు కలుగుతుంది? అలా తప్పించి తప్పించి ఆ సరస్సులో మునికి తేలితే ఆ కృష్ణ భక్తి కలుగుతుంది. జన్మాంతర సహస్రేషు కృష్ణే భక్తి ప్రజాయతే. ఈ సరస్సు ఎంతో విశిష్టమైంది. ఏది? హరి సరస్సు. దివ్య తేజోరూపమైన తేజోమయమైనటువంటి రూపం ఉన్నది. ఇందులో దూకి మునక వేసిన, అందులోని తేజోజలాన్ని పానం చేసిన బాహ్య విషయ రుచి నశించిపోతుంది. ఎండలో ప్రయాణం చేసి అలసిపోయిన వాడు ఆర్తి త్వరతో అంటే ఆ దాహం యొక్క తొందరలో సరస్సులో దూకి మునక వేస్తాడు. అప్పుడు ఏమవుతుంది? బయట తాపం చల్లారిపోతుంది. ఆ తర్వాత కడుపు నిండా దోసిళ్లతో నీళ్లు తాగుతాడు. అప్పుడు లోపలి పిపాస కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా సంసారం అనేటటువంటి ఎడారిలో ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక ఇవే తాపత్రయాలంటే. ఇటువంటి తాపాలతో తప్పించిపోయిన జీవుడు శ్రీకృష్ణ అనుభవము అనేటటువంటి సరస్సులో దూకి ఆ ఆనందంలో బాహ్య విషయాలు గోచరం కానంతగా మునగాలి. అంటే మొదటిగా బాహ్యేంద్రియాలన్న అన్నింటినీ కూడా భగవత్ సేవలో నిమగ్నం చేసేయాలి. అదెట్లా, ఎలా చేయాలి? హరినామ కథా శ్రవణం ద్వారా, కీర్తన ద్వారా, స్మరణం ద్వారా, సేవనం ద్వారా, అర్చనం ద్వారా, వందనం ద్వారా, అంటే నవవిధ భక్తుల కింద చెప్తారు ఇవన్నీను. ప్రతి క్షణం జీవనం భగవత్పరం చేస్తూ సర్వేంద్రియ పరితర్పణం చేయాలి. అప్పుడు మనకి కృష్ణ భక్తి కలుగుతుంది. ఇంకా ఏమంటున్నారంటే, సంసారం అనేటటువంటి ఎడారిలో ప్రయాణం చేసి చేసి అలసిపోయాను. ఈరోజు హరి అనే సరస్సును చేరాను. ఎంత సుందరమీ సరస్సు! ఆ హరి కరచరణములే మిలమిలలాడుతున్న చేపలు, భుజాలే అందులో కదలాడే కెరటాలు, అన్నింటి శ్రమలు హరించగలిగే సరస్సు. ఆ రేవులు అవగాహనం చేయటానికి అనుకూలంగా లోతు కలదై ఉంటుంది. అటువంటి హరి సరస్సులోకి ప్రవేశించి తేజస్సు అనే జలాన్ని తాగి నా బడలికను తీర్చుకుంటున్నాను అని చెప్తున్నారు. అంటే ఓ స్వామి, నా పరిస్థితి ఎడారిలో చుక్క నీరు లేని చోట మొలచిన చెట్లు ఎలా వాడి మోడైపోతాయో అలా ఉంది. నేను ఉండే స్థలం ఎటువంటిది అని అడుగుతావేమో. సుఖం లవలేశమైన లేకుండా, అంటే కొంచెం కూడా లేకుండా కష్టాలకు కొలిమి అయినటువంటి సంసారం అనే స్థలంలో ఉన్నాను నేను. దీనిలో అత్యంత శ్రమపడి తప్పించిపోతున్నాను నేను. కాబట్టి ఎడారిలో దాహంతో తప్పించిపోతున్న వాడికి అదృష్టం కొద్దీ ఒక సరస్సు కనపడితే తన యొక్క శ్రమనంతా మర్చిపోయి ఆ శ్రమను ఉపశమనం పొందకుండా వదులుతాడా? వదలడు. అలాగే సంసారం అనే ఈ స్థలంలో ఏంటో అలసిపోయిన నాకు ఈ సంసారం అనే స్థలంలో ఏంటో అలసిపోయిన నాకు హరి అనే సరస్సు కనపడింది. నేను మునగదలుచుకున్న సరస్సు నీవే స్వామి. ఈ సరస్సులో తామరలుంటాయా అంటే ఉంటాయి. అవి నీ యొక్క దివ్య కరచరణములే సరోజములు. చేపలుంటాయా అంటే ఉంటాయి. అవేంటి? కాంతి మన్నేత్రమీనే, అంటే దివ్యమైన కాంతితో కదలాడే నీ యొక్క నేత్రాలే చేపల వంటివి. ఇతరమైన సరస్సులో మునగటం వల్ల తాత్కాలికంగా తాపం తీరుతుంది. కానీ హరి అనే సరస్సు అలాంటిది కాదు. ఎలాంటిదట? శ్రమముషి, అంటే ఒక్కసారి మునిగిన సకల సాంసారిక దుఃఖాలు వల్ల కలిగినటువంటి తాపం అంతా కూడా క్షణంలో మటుమాయమైపోతుంది.
సాధారణమైన సరస్సులకు పరిమాణం ఉంటుంది, ప్రయత్నం చేస్తే లోతును తెలుసుకోవచ్చు. హరి అనే సరస్సుకి ముగింపు తెలీదు. పరమ ప్రామాణికమైన వేదం కూడా పరమాత్మలో ఉండేటటువంటి కళ్యాణ గుణాలలో ఒకటైన ఆనందం అనే లోతు ఎంత ఉన్నది అనే చెప్పటానికి ప్రయత్నం చేసి కొంతవరకు చెప్పి ఇంకా చెప్పలేక కనీసం ఊహించడానికి కూడా సాధ్యం కాదు అని ఏం చెప్తున్నారు? యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అంటూ అవాంగ్మానస గోచరం అని వెనుక తిరిగిపోయింది. అంటే అటువంటి పరమాత్మ యొక్క కళ్యాణ గుణములనే తేజౌ జలౌఘం అంటే తేజోజలములు కలిగిన సరస్సులో తెలిసి పడినా తెలియకపడినా తాపం తీరిపోతుంది, తరిస్తామన్నమాట. ప్రసాదే సర్వ దుఃఖానాం హాని రస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతి అని గీతలో చెప్పినట్టు ఈ జలములు తాగిన తర్వాత సంసారం అనే ఈ స్థలము నుండి విముక్తి పొంది నిత్యముక్తులతో కూడి పరమాత్మ ఆనందాన్ని ఆనందించవచ్చు, అనుభవించవచ్చు అంటూ కులశేఖరులు ఇంకా ఏమంటున్నారు? ఖేద మధ్య త్యజామి, ఇప్పుడే ఈ సంసారంలో పొందిన బడలికను పరమాత్మ యొక్క దివ్య గుణములను గానం చేస్తూ దాని ద్వారా తాపాన్ని పోగొట్టుకుంటున్నాను అని ఆ పరమాత్మ యొక్క గుణవైభవాన్ని గుర్తించి మనందరం తరించాలని ఆళ్వార్ల ఉద్దేశం. అందువల్ల ఆయన ఆ భక్తిని హరి సరస్సుతో పోల్చి చెప్పారు. అయితే దానికి అలా ఎలా తరించవచ్చు అని చెప్పడానికి ఒక అద్భుతమైనటువంటి కథ ఉందండి. కలియుగంలో నామస్మరణతో భగవంతుని సన్నిధిని చేరవచ్చు అన్నమాట. అది ఎలాగూ అంటే కనుక ఎలా చేరొచ్చు అనేది ఇక్కడ మనకి ఒక కథ ద్వారా తెలియజేస్తున్నారు. చాలా బాగుంటుంది ఇది. అదేంటంటే, ఒక ఉద్యానవనంలో పూసిన పూలు కోసి రామ మందిరానికి రాముని అలంకరణ కోసం పంపేవాళ్ళు. ప్రతిరోజు ఒక ఉద్యానవనంలో పూలు కోసి ఆ రామునికి అలంకరించడం కోసం రామ మందిరానికి అంటే రామాలయానికి పంపించేవారు. సరే, రోజులాగానే ఆ తోటమాలి పూలు కోయడానికి వచ్చాడు. ఆ పూలు కోస్తున్నాడు. అప్పుడు ఏం జరిగింది? ఆ పూసిన పువ్వుల్లో ఒక పువ్వు ఎంతో ఆనందంతో ఈరోజు రామయ్య సేవకు నన్ను తీసుకువెళ్తారు అని అనుకుందిట. అందులో ఒక పువ్వు, ఆ ఉద్యానవనంలో ఉన్నటువంటి పువ్వులలో అప్పుడే పూసిన పువ్వుల్లో ఒక పువ్వు. కానీ ఆ పువ్వు కళావిహీనంగా ఉండటం వల్ల ఆ పువ్వుని తోటమాలి కొయ్యలేదు. అన్నీ చూడండి, కొన్ని పువ్వులు బాగా ఉంటాయి, అప్పుడే పూసిన పువ్వులైనా కూడా కొన్ని కొన్ని వంకరగా పూస్తాయి, కొన్ని రేఖలు విడిలిపోయి పూస్తాయి, ఇలా ఉంటాయి కదా. అలాగా ఆ పువ్వు, ఆ అనుకున్న పువ్వు ఎలా ఉందంటే కళావిహీనంగా ఉండటం వల్ల ఆ పువ్వుని తోటమాలి కొయ్యలేదు. సరే, అప్పుడు ఆ పువ్వు అనుకుందిట, రాముని పాదాలు చేరే అవకాశం ఈ జన్మకు లేదు అని బాధతో రామనామ స్మరణ చేస్తూ గడిపిందట. సరే, ఒక రోజు పూసిన పువ్వులు 2-3 రోజులు ఉంటాయి కదా, ఒక్కొక్క రకం పువ్వు ఆ రోజు వడిలిపోయి రాలిపోతుంది, ఒక్కొక్కటి 2 రోజులు చెట్టుకు ఉంటాయి. అలాగా అదేం చేసింది ఆ పువ్వు, ఆ మరుసటి రోజు కూడా మళ్ళా ఆ తోటమాలి పువ్వులు కోయడానికి వచ్చి మళ్ళీ ఆ పువ్వును కోసి నన్ను తీసుకెళ్తాడేమో అని అనుకుందిట. కానీ ఏం జరిగింది, ఆ మరుసటి రోజు కూడా ఆ తోటమాలి వచ్చాడు, పువ్వులు కోసాడు, కానీ ఆ పువ్వును మాత్రం కోయకుండా వెళ్ళిపోయాడు. మిగతా పువ్వులన్నీ కోసుకుని దాన్ని కోయకుండా వెళ్ళిపోయాడు. సరే, అది అనుకుంది పాపం, ఈరోజు కూడా నన్ను కొయ్యలేదు అని ఆ పువ్వు బాధపడి ఆ రామనామ స్మరణ చేస్తూ గడుపుకుంది. సరే, ఏమైంది ఇంతలోకి, ఆ తోటమాలి పువ్వులు కోసుకుని వెళ్ళిపోయాడు కదా, ఆ పువ్వును వదిలేసేసి కొయ్యకుండా ఏమనుకున్నాడేమో ఆ తోటమాలి మళ్ళీ వెనక్కి వచ్చి, ఒకసారి చూడండి మళ్ళీ మనం కూడా వెనక్కి వెళ్ళి ఆ పువ్వు కోసుకొస్తూ ఉంటాం వదిలేసిన పువ్వుని. అలాగే ఆ తోటమాలి కూడా ఏం చేశాడు, మళ్ళీ వెనక్కి వచ్చి ఆ పువ్వుని కోసాడు. ఆ కోసి దాంతోపాటు తీసుకెళ్ళాడు. సరే, అప్పుడు ఏం చేసింది ఆ పువ్వు చక్కగాను సంతోషంతో నవ్వుతూ, ఇదంతా కూడా రాముని మహిమ వల్లే జరిగింది, తోటమాలి వెళ్ళిపోయిన వాడు మళ్ళీ వెనక్కి వచ్చి నన్ను కోశాడు అని అనుకుంది. సరే, అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఏం జరిగింది, పూలదండ కట్టారట. ఆ పూలదండ కట్టేటటువంటి మనిషి ఏం చేశాడు, ఆ దండ కడుతూ కడుతూ ఆ పువ్వు కొంచెం కళావిహీనంగా ఉందని ఆ పువ్వుని దండ కట్టకుండా వదిలిపెట్టేశాడు. పాపం మళ్ళీ ఆ పువ్వుకి బాధ కలిగింది. మళ్ళీ ఆ పువ్వు చింతతో రామనామ స్మరణ చేస్తూ, సరే నాకు ఇంతవరకే అదృష్టం ఉంది, ఈ పైన లేదేమో అని చెప్పి బాధపడుతూ రాముడిని స్మరించుకుంటూ ఉంది. సరే, దండ కట్టడం పూర్తయిపోయింది. అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఏమైంది, ఆ ఒక్క పువ్వు మిగిలిపోయింది. ఇప్పుడు మనం కూడా దండ కట్టేటప్పుడు కొన్ని నల్లపుగా ఉన్నవి, ఇలాగా కళావిహీనంగా ఉన్న పూలన్నీ పక్కన పెడతాం కదా. పెట్టి పూర్తిగా కట్టిన తర్వాత మళ్ళీ అందులో రెండో మూడో తీసి మళ్ళా కడతాం మనం వదిలిపెట్టేసినవి. అలాగా ఇక్కడ కూడా ఏం జరిగింది, ఒక పువ్వు మిగలడం వల్ల సరే ఆ ఒక్క పువ్వుని వదలడం ఎందుకని చెప్పి ఆ పువ్వుని కూడా ఆ దండ కట్టే మనిషి ఏం చేశాడు, దండలో పెట్టి కట్టేశాడు. సరే, అప్పుడు మళ్ళీ ఆ పువ్వు పాపం సంతోషంతో మురిసిపోతుంది. అమ్మయ్య నన్ను దండలో కట్టారు, తీసుకెళ్ళి ఆ దేవునికి అలంకరిస్తారు అని సంతోషపడుతుంది. కానీ మళ్ళీ ఏం జరిగింది, అంతలోకే ఆ గుడిలోకి చేరినటువంటి దండ చూడండి, మన దండలో నుంచి చూడండి పువ్వులు కొన్ని రాలిపోతూ ఉంటాయి ఎంత చక్కగా కట్టినా కూడా. అలాగే ఏం జరిగింది, ఆ దండ నుండి ఈ పువ్వు రాలి ఆ దేవాలయం ఆ రాముని యొక్క గర్భగుడి గుమ్మం దగ్గర పడిపోతుంది ఆ పువ్వు కాస్త.
సరే, ఆ పువ్వు మళ్ళా పాపం రాముని పాదాల దగ్గరకు ఆయన పాదాల మీదకు చేరలేకపోయాను నేను, ఆయన కంఠాన్ని అలంకరించలేకపోయాను, పోనీలే నాకు ఇంతే ప్రాప్తం, కనీసం నేను పాదాలు చేరకపోయినా ఆయన కంఠాన్ని అలంకరించలేకపోయినా కనీసం రామ దర్శనం అన్నా లభించింది. ఎందుకంటే గర్భగుడి గడప దగ్గర పడింది కదా, ఆ గడప దగ్గర ఉన్న వాళ్ళకి భగవంతుని దర్శనం జరుగుతుంది కదా. అలాగా పోన్లే నాకు రామయ్య దర్శనం అన్నా లభించింది, కనీసం ఇదన్నా దక్కింది నాకు అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఏం జరుగుతుంది, ఒక భక్తుడు ఆ పువ్వును చూసి, మనం ఎవరైనా చూస్తే చూడండి, పువ్వు చూస్తే పక్కన పెట్టడమో లేకపోతే దేవుడికి వేయడమో ఏదో చేస్తాం కదా. అలాగా ఒక భక్తుడు వచ్చాడు. వచ్చి అక్కడ పడి ఉన్నటువంటి ఆ గర్భగుడి గడప దగ్గర పడి ఉన్నటువంటి ఆ పువ్వుని తీసి, ఇది దేవుడి పువ్వు, తొక్కకూడదని చెప్పి ఏం చేశాడు, తీసుకెళ్ళి రాముడి పాదాల దగ్గర వేశాడు. చూడండి ఎలా వచ్చిందో. ఆహా చాలు, ఈ జన్మ సార్థకం చెందింది అని అప్పుడు కుదుట పడింది ఆ పువ్వు. కానీ ఈ పువ్వు రాముని పాదాల వద్దనే ఆగిపోలేదుటండి. మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది ఆ పాదాల దగ్గర నుంచి ఆ పువ్వు? ఆ పువ్వుని రాముడు తన పాదాల దగ్గర నుండి తీసి సీతమ్మకి ఇచ్చి, ఇది నువ్వు తల్లో పెట్టుకో అని చెప్తాట. అది చెప్పినప్పుడు చెప్పి సీతమ్మ వారికి ఇస్తాడు ఆ పువ్వుని. అప్పుడు ఆ సీతాదేవి ఈ పువ్వు ప్రత్యేకత ఏమిటి అని అడిగినప్పుడు ఈ పైన జరిగిన కథ అంతా చెప్పి, ఈ పువ్వు నాకు మణులు మాణిక్యాలు సమర్పించలేదు, కేవలం నా నామస్మరణచే నన్ను చేరింది, అందుకని దీనికి ఇంత ప్రత్యేకత, నువ్వు తలలో పెట్టుకో అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి ఆ సీతమ్మ వారికి ఇస్తే ఈ కథ అంతా విని చక్కగా ఆనందంగా ఆ తల్లి ఆ పువ్వుని తలలో అలంకరించుకుంది. ఇదంతా ఎలా జరిగింది? కేవలం రామనామ స్మరణచే ఆ పువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది. ఇదంతా ఎవరు చెప్తారు? ఆయన ఒక ప్రకాశానందగిరి స్వాముల వారు చెప్పినటువంటి ప్రవచనాల్లోదన్నమాట ఇది. ఎంత అద్భుతమైనటువంటి భక్తికి తార్కాణం ఇదే. ఒక పువ్వుని అడ్డం పెట్టి మనకి ఎంత గొప్పగా భక్తిని తెలియచేశారు. అంత భక్తి నిరంతర నామస్మరణ, భగవన్నామస్మరణ చేస్తే ఎక్కడి నుంచి ఎక్కడికి పెడతామనేది చూపించారో చూడండి. అంత అద్భుతమైనటువంటి కథ. ఆ పువ్వు చేసుకున్న అదృష్టం, ఆ పువ్వులో ఒక పువ్వు లాంటి పువ్వు మనం కూడా అయితే మన అదృష్టం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఏమంటున్నారు, బాహ్యతాపం ఉపశమించిన తరువాత లోపలి తాపం తీర్చుకోవడానికి ధ్యాన జలాన్ని మనసు నిండా గ్రహించాలి. నిరంతరం పరమాత్మనే మనసులో నిలుపుకొని దృఢ నియమంతో అతనినే కీర్తిస్తూ నమస్కరిస్తూ భక్తియుక్తులై ఉండటమే ఉపాసన. అదే శ్రీకృష్ణ సరస్సులో తేజో జలపానం చేయటము అంటే. ఈ సరస్సు ఎంతో లోతైనది, మరి దాని లోతు ఎవరికెరుక తెలీదు. అనంతమైన భగవతత్వానుభవంలోకి ప్రవేశించిన వాడు మళ్ళీ వెనక్కి మరలలేడు, అందులో కూరుకుపోతాడనమాట. ఆ ఆనంద అనుభవం సాటిలేనిది. ఇదే విషయాన్ని మళ్ళీ మనకి కులశేఖరులు ఆ తర్వాత శ్లోకంలో కూడా వివరిస్తున్నారన్నమాట. అంత అద్భుతంగా మనకి ఏ విధంగా భక్తిని అలవర్చుకొని మనం ఆయన యొక్క ముకుందుని యొక్క పాదాలకి, ఆయన సన్నిధికి ఎలా చేరుకోవాలో మనకి మార్గాన్ని చూపిస్తున్నారు. మనం కూడా ఆ మార్గాన్ని చేరుకుని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలవుదాం. ఎందుకంటే భక్తుడికి భగవంతుని యొక్క కృపాజల ప్రపూర్ణమైనటువంటి దివ్య సాకారం లభిస్తుంది. అలాంటప్పుడు అతడు సంతోషంగా ఎలుగెత్తి పలుకుతాడు. ఏమని పలుకుతాట? ఆ కృప లభించినప్పుడు ఈ సంసారమనే ఎడారి బాధ నుండి విముక్తి లభించింది, ఇదిగో ఈ క్షణమే దీన్ని నేను విడిచిపెట్టేస్తున్నాను అని అన్నప్పుడు ఆ పరమాత్మ మనల్ని తన దగ్గరికి లాక్కుంటాడు. ఆ విధంగా ఆయన సాయుధ్యం మనకి లభిస్తుంది. ఈ విధంగా కులశేఖరులు నడిచిన మార్గంలో మనం కూడా ఆయన వెనకాలే వెళ్ళి ఆ ముకుందుని చేరుకునే ప్రయత్నం మనం కూడా మన శాయశక్తుల ప్రయత్నం చేద్దాము. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.